ఈ రోజు ఇక్కడికి గెస్ట్ గా విచ్చేశారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ వన్స్ అగైన్ అలాగే ఒక మంచి పాత్ర కూడా చేశారు సో మీ వర్డ్స్ ఏంటి మన ప్రభుత్వ సారాయి దుకాణం ఓట్ యు సార్ ఆ చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి ముఖ్యంగా మా గురుతుల్లు తెలుగు చలనచిత్ర పరిశ్రమకి పెట్టని కోట కోట శ్రీనివాసరావు గారు నిన్న పరమదించారు పరంపదించారు మేము ఎక్కడో వేరే షూటింగ్లో ఉండటం వల్ల రాలేకపోయాం ఆ మహానుభావుడికి మా ప్రభుత్వ సారా దుకాణం తరపున నివాళులు అర్పిస్తున్నాం అలాంటి మహానటుడు మరల అలాగే బీ సరోజాదేవి గారు మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో ఎన్నో సినిమాలు హీరోయిన్గా యాక్ట్ చేశారు ఆమె కూడా కాలధర్మం చెందారు ఈరోజు నిజంగా చలనచిత్ర పరిశ్రమ మహానటుల్ని కోల్పోయింది ఆయన ఎప్పుడు కోటా గారు ఒక మాట అంటూ ఉండేవారు ఏమంటే పృథ్వీ గారు ఇండస్ట్రీకి కోటాకి ఇండస్ట్రీ అక్కర్లే ఇండస్ట్రీకి కోట కావాలని అంటే అది ఆయన కాన్ఫిడెన్స్ ఆయన కాన్ఫిడెన్సు మనం ఏ క్యారెక్టర్ చేసినా దాన్ని ఒక మైలురాయి చేయాలి దాన్ని ఎక్కడికో తీసుకెళ్లాలని కోటన్నా లేరంటే కోట ఎప్పుడు కోటే ఆ కోటని ఎవరు రీప్లేస్ చేయలేరు ఇక మా ఎస్యుఎస్ ప్రొడక్షన్స్ తరఫున ఈ రోజున పోస్టర్ లాంచ జరిగింది ఇక మెయిన్ ఏంటంటే ఈ ఒకటి చెప్తాం మా నరసింహనంది గారి గురించి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాయలసీమలో రాళ్ళు రత్న రత్నాలు చేసి అమ్మేవారు అనేవారు రత్నాలు అమ్మేవారు అని అలాగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక నేషనల్ అవార్డు వచ్చిన డైరెక్టర్ నైన్టీన్ ఫార్టీ ఒక గ్రామం అనే సినిమాకి నేచల్ అవార్డు చిన్న నిజాన్ని దాసర నారాయణరావు గారి దగ్గర నుంచి రాఘవేంద్రరావు గారి దగ్గర నుంచి అందరూ ఎవరయ్యాడు అద్భుతమైన కథతోటి సినిమా తీశాడు అనగానే ఇమీడియట్గా బైక్ స్టార్ట్ చేసాం నేను మా ఫ్రెండు ఎక్కడున్నా నరసింహరాజు గారిని పట్టుకుని ఒక వేషం అడుగుతాం మనం అలాంటి డైరెక్టర్ దగ్గర మనం పనిచేయాలి చాలా సార్లు బైకులు వేసుకుని సాగర్ సొసైటీలో తిరుగుతూ ఉండేవాళ్ళం తర్వాత కబడ్డీ మీద ఒక సినిమా చేశారు ఒక వేషం చెప్పారు కానీ అది వేరే డేట్లో ఉండడం వల్ల కుదరలేదు మరలా ఎప్పుడు దొరుకుతుబ్బా ఛాన్స్ అంటే ఈ ప్రభుత్వ సారా దుకాణంలో నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చారనమాట అసలు అది మోహన్ రెడ్డి గారు ఆయన కమల్తో నా ప్రయాణం మీతో మా ప్రయాణం ఈ సినిమాకి ఆయన పెట్టిన క్లోజులు చూస్తే ఒక రగ్గడు ఆ చొట్ట నోట్లో పెట్టి ఇలా కాలుస్తుంటే అన్న అదిరిపోయింది ఇంకా చాలా తను ఎక్కువ చేయొద్దు నువ్వు అలా అలా అని సిగరెట్ అలా వదిలితాయి అన్నాడు అంటే ఒక డైరెక్టర్ గారు పెట్టిన ఫ్రేమ్ కానీ ఒక డిఓపి దాన్ని సజెస్ట్ చేసిన విధానం కానీ నిజంగా అద్భుతం అండి అలాగే ఈ సినిమాలో మాకు ప్రణయ గోదావరిలో యాక్ట్ చేశాడు హీరో తను వచ్చి ఎవరంటే ఎప్పుడైనా సరే గారితో పాటు మేము ట్రావెల్ అవుతా ఉన్నాం గారితో పాటు ఆలీగారు గుండుకాయ బాబాగారు ఉంటారు ఆలీగారి బాబోగులు గారు డేట్లు అవన్నీ చూసే వ్యక్తి వారి అబ్బాయి తను ఇది చాలా మందికి తెలియదు ఈ ప్రణయ గోదావరిలో తను అద్భుతంగా ఇంకా అతను బ్రహ్మాండమైన పాత్రలు చేయాలి ఈ సినిమాలో అద్భుతం అలాగే ఇక్కడ జర్మనీ నుంచి వచ్చాడు అబ్బాయి ఎవరబ్బాయి నేనేమనుకున్నాను అంటే అండి ఒక హీరో వచ్చాడండి మా ఆయన బాలుగారు చెప్పారు హీరో వచ్చాడండి జర్మనీ నుంచి ఆయన టికెట్ ఆయన పెట్టుకు వచ్చాడు ఏంటంటే ఓరే ఈ రోజుల్లో ఇంత పచ్చళ్ళు ఉన్నారే అక్కడి నుంచి వచ్చాడు ఇక్కడికంటే నిజంగా అతనికి కళ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో సినిమాలో యాక్ట్ చేయాలని జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాడు ఇప్పుడు ఈజీ హైదరాబాద్ నావు సో అలాంటి యాక్టర్స్ని సెలెక్ట్ చేశారు నరసింహరది గారు అలాగే ఆ అమ్మాయి మా కాంబినేషన్ మేము చేసిన కాంబినేషన్లో అతిథి బాబోయ్ అసలు అతడు చెవులు మూసుకోవాలి మనం దడదల్లాడిని చేసింది మాట మామూలు తెలంగాణ ఏంటి తెలంగాణ ఉమెన్ పవర్ ఏంటి ఎలాగా ఉండాలి ఎమ్మెల్యే అయితే నాగేంటారు పొక్క అని అంటారు తను అలాగా ఉన్న పవర్ మంట చుట్టే సాఫ్ట్గా కనపడుతుంది కానీ పవర్ఫుల్ రోల్ అదరగొట్టేసిన ఆల్ ది బెస్ట్ అలాగే ఆయన వెనకాల వస్తారు కదా మీరు మీ మీరు మీరు వినయ్ తను చాలా అద్భుతంగా చేశారు ఇక ఒక్కొక్క క్యారెక్టరు ఇంకా మన ముస్లిం ఇప్పుడు సైరాబాన్ గారు ఒక నిమిషం చేస్తాను సైరాబాన్ గారు కూడా అంటే నేను డబ్బింగ్ చేసినప్పుడు నా వరకు ఇవన్నీ చూసాము ఇంకొకటి ఏంటంటే ముందుగా మా అమ్మాయి గురించి చెప్తే బాగుండద ఎందుకంటే ఏ స్టేజ్ మీదకి వచ్చినా కూడా కృష్ణ గారు మహేష్ బాబు సినిమాల్లో యాక్ట్ చేయొద్దంటాడు అంటే ఫాదర్ని అలాగా నేను చేయలే నరసింహనంది గారు తీసుకొచ్చి పెట్టారు దాంట్లో స్త్రీలు నా డాటరు తను చేసిన సినిమాలు గ్లామరస్గా ఫస్ట్ కొత్త రంగుల ప్రపంచం అని రిలీజ్ చేసాం అది బాగా వెళ్ళింది ఓటీటీకి కూడా నెక్స్ట్ వీక్ వస్తుంది అమెజాన్ ప్రైమ్లో ఇక తను తెరసాప శాక్రిఫైజ్ క్యారెక్టరు ఈ దీంట్లో ఒక అద్భుతమైన ఆ క్యారెక్టర్ పేరే గుర్తుపెట్టుకుంటారు ఇది అలాగే పిఠాపురంలో అలా మొదలైందని చెప్పి చంద్రమహేష్ గారి సినిమాలో మెయిన్ లీడ్ తను సో తను అంటే మనం ఆసక్తి ఉంది సినిమా తీసాం తనే డెవలప్ చేసాం తనే అందరి దగ్గరికి వెళ్ళి నరసింహనంది గారి సినిమాలో కూడా మీకు క్యారెక్టర్ నేను చెప్తున్నాడు మీరు వెళ్ళండి నేను సో అలాగా ఇలా వీళ్ళందరూ యంగ్ టీం మొత్తం అందరికీ అంటే మదర్ క్యారెక్టర్లు చేసిన వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఆ భగవంతుడు స్వామి అనుగ్రహం ఉండాలని ఆ మంచి మంచి పాత్రలు మీరు చేయాలని ఇంతమందిని క్లబ్ చేసి ఆయన డైరెక్షన్ నేను నేను విన్నా షూటింగ్లో నాకు విక్రమ్ చెప్తుండేవాడు డైరెక్టర్ గారు నిజంగా మామూలు బ్రెయిన్ కాదండి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ షార్ట్ తీయాలంటే నాకు అవన్నీ ఎమ్యూనిటీస్ అన్నీ ఉంటాయని నేను చేయగలుగుతాను అది వచ్చేవరకు నేను చేయను అది కావాలి అని గట్టిగా పట్టుపట్టి బ్రహ్మాండమైన వర్క్ చేశారు అది ఎటువంటి ఎండాకాలంలో అలాగే మా గురుతులు తిలక్ గారు కదండీ ఈయన ఫస్ట్ నేను పద్మాలయ స్టూడియోస్లో చూసా కృష్ణ గారు పక్కన అలబడి ఉన్నాడు అతను ఈ బొగ్గల ఇక్కలు సేమ్ అంతే కొంచెం తగ్గినాయి అంతే ఏంటంటే మీ సీక్రెట్ ఏంటంటే అంటే ఒక యాపిల్ తింటానండి రోజు ఆయన స్కూటర్లో రెండు యాపిల్స్ ఉంటాయి పొద్దున్న ఒకటి తింటాడు అందరు ఎదురుగా ఉండే ఒకటి మధ్యాహ్నం ఒకటి తింటాడు అది ఆయన హెల్త్ గొప్ప మనిషి ఈ సినిమాలో చాలా అద్భుతంగా చేశారు ఇక నరసింహనంది గారి గురించి ఈ సినిమాకి మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ మొన్న ఇచ్చారు కదా అవార్డుస్ గద్దరు అవార్డ్స్ అలాగే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది అవార్డులు అలాగే నేషనల్ అవార్డు స్థాయికి వెళ్ళాలని ప్రభుత్వ సారా దుకాణం అద్భుతమైన సినిమా అని చెప్పి చెప్పాలి మా తాడేపల్లి పులిగడంలో మా మేనమౌలాలంతా ఇప్పుడంటే సాయంత్రం అయితే మ్యాన్స్ మౌసులు టీచర్స్ చేతులు తీయడం అవి ఇప్పుడు అప్పుడు అవి లేవు ప్రభుత్వ ద్వారా ప్రసాద్ షాప్కి వెళ్ళరా అంటే ప్రసాద్ అంటే ఏంటో అనుకునేవాళ్ళం అదే ప్రభుత్వ సారా దుకాణం ఇక ఇంకొక మాట చెప్పి నేను భూమిస్తాను ఇక్కడ మా ప్రసన్న గారును సముద్ర గారు ఒక డైరెక్టరు ఒక ప్రొడ్యూసరు మా మోహన్ కృష్ణ గారు కెమెరామెన్ గారు ఎన్టీ రామారావు గారిని డైరెక్ట్ చేసిన వాళ్ళ అబ్బాయి దానవీర సూరకర్ణ అటువంటి సినిమా ఇంకా మహానుభావుడు అసలు పురుషుడు దగ్గర కొడుకైనా సరే అంత అద్భుతంగా పనిచేశారంటే ఆ యుగ పురుషుడు ఆ హరికృష్ణ గారు పక్కన ఆయన ట్రావెల్ అయ్యారు వాళ్ళ సొంత బంధువు అలాగే మా సముద్ర గారు దీంట్లో వెంకటాద్రి సినిమాలో స్వర్గీయ తారకరత్న గారు హీరో ఆ సినిమాలో ఓ దొమ్మపోతుల్లాగా ఉన్నారు ఒక పది మంది కొడుకులు నాకు ఇతన్ని పెడితే ఏముంటుందండి అని చాలామంది చెప్తే ప్రసన్న గారు నైట్ ఫోన్ చేసి పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు వాళ్ళ ఆఫీసులో కూర్చొని పృథ్వీ నేను డబ్బులు ఇస్తానంటే చాలా బాగా చూశారు కర్నూలు వెళ్ళాం అద్భుతంగా సినిమా చేసాం బ్రహ్మాండంగా ఉంది సినిమా ఇప్పుడు అది మళ్ళీ ఓటీటీలు వచ్చిందంటే ఒక సంచలన మళ్ళీ ఆ సినిమా రీమేక్ అయితే పెద్ద కొంచెళ్ళం అలాంటి సినిమా చేసిన డైరెక్టర్ గారికి ప్రసన్న గారికి ఇద్దరికి ఎప్పుడు రుణపడి ఉంటాం అలాగా ఈ సినిమాలో యాక్ట్ చేసిన విజయ రంగరాజు గారు ఆయన నిజంగా లేరు అంటే అది చాలా నిజంగా బాధాకరం నేను కరెక్ట్గా మన షూటింగ్ అప్పుడే ఆయన సీన్ అయిపోయి నేను వెళ్ళిపోతున్నాను నేను ఎంటర్ వెళ్ళాపడికి ఎలా వెళ్ళిపోతున్నాడు అంటే గురువు నాకు కొంచెం తలనొప్పిగా ఉంది బయలుదేరుతున్నాను అన్నాడు సో అలాగా పాత కొత్త కలయికతోటి ప్రభుత్వ సారత్వకరం అద్భుతంగా ఉంది నేను డబ్బింగ్ చెప్పినప్పుడు వారు చెప్పించిన డబ్బింగ్ విధానం కానీ ఆ సినిమా కానీ చాలా బాగుంది సో ఆ ప్రొడ్యూసర్స్ ఇద్దరు నటులు కూడా అయిపోయారు వారికి ఆ భగవంతుడు ఆయుర్వరాలు ఈ సినిమా మంచి డబ్బులు రావాలి అలాగే మా డైరెక్టర్ గారికి మంచి సినిమాలు రావాలి ఈ టీం అందరూ మరలా ఎస్వి కృష్ణారెడ్డి గారు ఈవీ సత్యనారాయణ గారు గారి టీం లాగా ఏ సినిమా అయినా వీళ్ళే ఉండాలని మనసు పెట్టి కోరుకుంటాం ఈ అవకాశం ఇచ్చిన ఎస్విఎస్ ప్రొడక్షన్స్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటా ఎస్ థ్యాంక్ యూ సార్ ఇక ఇతను మర్చిపోయాను ఇందులో ఫస్ట్ విజయ రంగరాజు గారు ఒక వన్ సెకండ్ ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేసింది ఆయన విజయ రంగరాజు గారు ఆయన లేరు ఆయన పరమపదించారు ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ ఆయన మెయిన్ పాత్ర ఇందులో వీళ్ళందరూ ఓడలు అనమాట లెక్క ఆయన మెయిన్ క్యారెక్టర్ తర్వాత నరేష్ అని ఒక అతను చేశాడు ఎస్ఐ క్యారెక్టర్ ఆయన లేడు ఇక్కడ చెన్నైలో ఉన్నాడు థ్యాంక్ యూ ఎస్ గట్టిగా చెప్పట్లో ఒకసారి ఎంత మంచి స్పీచ్ ఈ మధ్య కాలంలో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ బట్ టైటిల్ చూస్తే నాకు ఒక చిన్న ఏదో అనిపిస్తా ఉంది నాలంటే చాలా మందికి ఒకసారి పట్టుకోండి సార్ ఒక క్వశ్చన్ ఉంది ముందుకు రండి టైటిల్ చెప్పండి సార్ ఒకసారి సినిమా చేశారు ఇక గుర్తుందిగా ప్రభుత్వ సారా దుకాణం అంటే వేరే వాళ్ళకి ప్రభుత్వ సారాయి దుకాణం ఏదైనా ఏమన్నా వేరేలాగా వెళ్ళొచ్చే మనం ఇంకా ఏం ఏమి అంతకన్నా దారుణండి వేరే వాళ్ళకి నేను నిన్నే కొన్ని యూట్యూబర్స్ ఉన్నారు కొంతమందిని చూస్తే మహాదారుణం బూతులు డెక్షలు ఉన్నాయి కానీ ఇది ప్రభుత్వ సారా దుకాణం నైన్టీన్ ఫార్టీ టూ ఒక గ్రామంలో అనగానే నేషనల్ అవార్డు ఇచ్చారు ప్రభుత్వ సారా దుకాణం ఇదేంటిది ఏదో ఉందో కూర్చోబెడతా జనాల్ని సో ఇట్ కమర్షియల్ హిట్ సినిమా ఏమైనా మీరు డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తారేమో అనుకున్నా అంటే మీకు ఏమైనా మెమరీస్ బయటకు వస్తాయేమో అనుకున్నాను మీరు చాలా అంటే మేము తెలుసు తాడేపల్లిగూడెంలో ఎక్కువ మాకు ఏంటంటే మిలిటరీ హోటల్ ఉంటాయి ఏదన్నా ఉంటే నిబ్బు ఉంటది అంతే కదా నిబ్బు కోటర్ ఇక్కడ హైదరాబాద్ లో కోటర్ అంటారు ఎక్కడైనా మేము నిబ్బు అంటాం ఒక నిబ్బు వేసుకుంటాము మిలిటరీ హోటల్కి వెళ్ళి ఒక ఆమ్లెట్ తినేస్తాం వెళ్ళిపోతాం కానీ అప్పుడు మాకు సారా దుకాణాలు లేవు ఉన్నాయి కానీ పెద్దలు ఉండేవారు అరే ప్రసాద్ కొట్టుకు అంటే ప్రసాద్ ఏంటి ఇది అంటే ప్రసాద్ అంటే ప్రభుత్వ సారా దుకాణం అది ఇప్పుడు అన్నీ బెల్ట్ షాపులు అది థ్యాంక్ యూ మెమరీస్ ఏమైనా లాగుదాం అనుకున్నాను కానీ లేవు లేవు సారా తాగే మెమరీ లేదు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ది వెరీ బెస్ట్ ఎందుకంటే ఈ సినిమా ఎంత నచ్చితే మీరు ఇంత బాగా మాట్లాడతారు సో ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మంచిగా పేరు రావాలి సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం